హరిహరాదులు ఒక్కచోట కొలువైన పుణ్యక్షేత్రం దక్షిణ కాశీ పుణ్యగిరి క్షేత్రం. ప్రకృతి ఒడిలో అలలారుతుండే ఈ దివ్యక్షేత్రంలో ఇక్కడ నారాయణుడు కూడా కొలువయ్యాడు. ఇప్పటికే ఉమా కోటిలింగేశ్వర స్వామిగా శివుడు కొలువైతే అతని దిగువ భాగంలో నారాయణుడు పుణ్య తిరుమలగిరి వాసునిగా కొలువయ్యాడు. అటువంటి పుణ్యక్షేత్రంలో ముక్కోటి ఏకాదశి వేడుకలు అంటే వైకుంఠ ఏకాదశి వేడుకలు ఘనంగా జరగనున్నాయి. దీనికి సంబంధించి ఆలయ కమిటీ ఎంతో చక్కటి అపురూపమైన ఏర్పాట్లు చేసింది. ఆలయమంతా ఎక్కడ చూసినా అద్భుతంగా పువ్వులతో అలంకరణ, ఎక్కడ చూసినా ఆధ్యాత్మిక భావం. ముఖ్యంగా ముక్కోటి ఏకాదశి ఏర్పాట్లను విజయనగరం జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఇందుకూరి రఘురాజు పర్యవేక్షిస్తున్నారు. మనకి విజయనగరం జిల్లా ఎస్కోట సమీపంలో ఉన్న పుణ్యగిరి క్షేత్రం దిగువ భాగంలోనే ఈ పుణ్య తిరుమలగిరి ఆలయం ఉంది. ఈ పుణ్యక్షేత్రంలో ఈ ఏడాది ఎంతో అద్భుతంగా ఆధ్యాత్మిక శోభతో ఈ ఏర్పాట్లను చేశారు. అదేవిధంగా ఇక్కడకు వచ్చే భక్తులకు ఒక్క నారాయణుడే కాదు, ఆయన చూపించిన దశావతారాలు కూడా ప్రతి ఒక్క భక్తుడు కూడా చూసి ఆ విశేషాలు తెలుసుకోవాలని దశావతారాలు కూడా ఏర్పాటు చేశారు. నిజంగా చుట్టూ కొండలు, కోనలు, సెలయేర్ల మధ్యలో ఈ అద్భుతమైన ఆలయం కొలువుదీరి ఉంది. ఇక్కడికి వస్తే చాలు బాహ్య ప్రపంచంతో మనకు ఏకంగా సంబంధాలే మర్చిపోతాం, అంత ఆధ్యాత్మికంగా ఆహ్లాదకరంగా ఉంటుంది. అటువంటి ఈ క్షేత్రంలో ఆలయ ప్రధాన అర్చకుడు పురుషోత్తమాచార్యులు తన చక్కటి స్వరంతో స్వామివారిని కొలుస్తుంటారు. అదేవిధంగా ఇక్కడ ఉన్న స్వామివారు కూడా తిరుపతిలో తిరుమల వాసుడు ఎంత అద్భుతంగా కనిపిస్తారో అంతే అద్భుతంగా కనిపిస్తారు. అదేవిధంగా ఆయన వెనక భాగంలో పద్మావతి అమ్మవారు చాలా కన్నుల పండుగగా పెద్ద విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఆ పక్కనే గోదాదేవి అమ్మవారు చేతిలో చిలక పట్టుకుని ఎంత అద్భుతంగా కనిపిస్తారంటే, ఎందుకంటే ఈ ధనుర్మాసం అంతా కూడా గోదాదేవి అమ్మవారికి పూజలు చేస్తున్నారు. అందులో భాగంగానే మూడు కోట్ల మంది దేవతలతో ముక్కోటి ఏకాదశి నాడు ఆ నారాయణుడు భూలోకానికి తరలివచ్చే రోజుని అద్భుతంగా ఏర్పాటైతే చేశారు. ఆ రోజున స్వామివారిని ఉత్తర ద్వారం ద్వారా దర్శించుకుంటే తమ పూర్వజన్మ పాపాలతో పాటు ప్రస్తుత జన్మలో పాపాలు కూడా తొలగుతాయని, అదేవిధంగా ఆ స్వామివారికి తులసి దళాలు సమర్పిస్తే మనకు ఉన్న రుణబాధలు తొలగి ఎంతో ఆర్థికంగా బాగుంటామని చెప్తారు. ప్రతి ముఖ్యంగా భక్తులు ఈ రోజున పసుపు వస్త్రాలు ధరించి స్వామివారికి నివేదన చేయాలని, అదేవిధంగా ఇంట్లో ఉన్న తులసికోట వద్ద కూడా స్వామివారిని పూజిస్తే ఎంతో శ్రేయస్కరం చెప్తారు. నిజంగా ఈరోజు వైకుంఠంలో ఉత్తర ద్వారం తెరుచుకుంటుందని, ఆ రోజు స్వామివారిని ఉత్తర ద్వారం ద్వారా పూజిస్తే సకలం శుభమని చెబుతారు. చూస్తున్నారుగా పుణ్య తిరుమలగిరిలో కొలువైన వెంకటనాథుడు ఎంత అద్భుతంగా కనిపిస్తున్నారు. నిజంగా ఇటువంటి పుణ్య పుణ్యమైన రోజున ఈ ముక్కోటి ఏకాదశి, అదే ఈ వైకుంఠ ఏకాదశి నాడు ప్రతి ఒక్కరు కూడా ఉత్తర ద్వార దర్శనం ద్వారా ఆ వెంకటేశ్వర స్వామిని, అదే ఆ నారాయణుని దర్శించుకుంటే మీకున్న సకల దోషాలు తొలగి కుటుంబంతో ఎంతో సుఖ సంతోషాలతో ఉంటారని పురాణాలు కూడా చెప్తున్నాయి. అందుకే ఏ ఒక్కరు కూడా ఆలస్యం చేయకుండా వేకువజామునే నిద్రలేసి స్వామివారిని దర్శించుకొని మీ జన్మ ధన్యం చేసుకోవాలని కోరుతుంది మీ పిఎస్కే ఛానల్.